తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం చిట్టమూరు గ్రామంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ కార్యక్రమానికి గూడూరు నియోజకవర్గ MLA పాశం సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. చిట్టమూరు మండలంలోని సమస్యల్ని మండల ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మండలంలోని ఆయా గ్రామాల్లో వ్యక్తిగత గ్రామ సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్ డేని సద్వినియోగం చేసుకోవాలన్నారు. గతంలో నియోజకవర్గ కేంద్రంలో శనివారం నిర్వహిస్తున్న గ్రీవెన్స్ కార్యక్రమాన్ని ప్రతి మండలంలోని బుధవారం నిర్వహించనున్నట్లు తెలిపిన ఆయన ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. ఒక చిట్టమూరు మండలంలో 4.50 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టామన్నారు. త్వరలో పక్కా గృహ నిర్మాణాలు గాను లబ్ధిదారులకు పొజిషన్ సర్టిఫికెట్ల మంజూరు ప్రక్రియను ప్రారంభిస్తామన్నారు. అంతకుముందు సమస్యలపై అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎండీఓ మనోహర్ గౌడ్, ఎండీఓ తహసీల్దార్ సతీష్ కుమార్, చిట్టమూరు మండల అధ్యక్షులు గణపతి కిషోర్ నాయుడు, దువ్వూరు భారతమ్మ, మస్తాన్ రెడ్డి, రాజేష్ రెడ్డి, రషీద్, కృష్ణారెడ్డి, గుంపర్ల చిన్నారావు, అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు ఇల్లు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు, మీకు గ్యాస్ సిలిండర్ వచ్చినా చంద్రబాబు నాయుడు గారు, అంతే తప్ప మా వాళ్ళు అయితే కాదమ్మా. అదైతే గుర్తుపెట్టుకోండి. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ ముగ్గురు మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లా కాకుండా లోకల్గా వాళ్ళు వచ్చి ఇక్కడ మేము మేము అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అట్లాగే చిట్టమూరు మండలంలో ఇరిగేషన్లో చాలా అవకతవకలు జరిగి ఉన్నాయి. దానిపైన కూడా విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలని చెప్పి నేను కలెక్టర్ గారికి నిన్నే పోయి ఒక కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. అలాగే ఏఎన్సీకి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఎక్కడెక్కడ ఈ పనులు చేశారో అన్నీ కూడా బయట చేయాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో చేసి ఉంటారు మీరు, కానీ ఇప్పుడు కూడా పనులు చేస్తే మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. ఇప్పటికీ మీకు మొన్న అన్ని ఇరిగేషన్ సంబంధించిన కట్టలకి డబ్బులు శాంక్షన్ చేయించారు. ఇంతవరకు ఒక్కటి మొదలు పెట్టాల, ఒక్క టెండర్ పెట్టాల. అది మీరు పెట్టలేదు, మీ ఈ పెట్టలేదు, మీ డిఈ పెట్టలేదు, మీకే తెలియాల. ఏమాత్రం ఇచ్చిన డబ్బులను కానీ ఉపయోగించుకోకపోతే దాని పర్యవసానం మీరు అనుభవిస్తారు. కాబట్టి దయచేసి వెంటనే ఎస్టిమేషన్లు వేసి ఆ సాగునీటి సంఘ అధ్యక్షులను పిలిపించి వాళ్ళ చేత వర్క్ చేయించే బాధ్యత ఏఏలు డిఈల మీద అని చెప్పి మీ అందరికీ మరోసారి తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఈ రోజు నుంచే వాళ్ళతో మాట్లాడి ఆ వర్క్లు చేయించండి. టెండర్లు ఏమేమి ఉన్నాయో అవి కూడా త్వరగా టెండర్లు పూర్తి చేస్తే మంచిది. ఇంకా కూడా డబ్బులు తీసుకొస్తా, దాదాపు 17-18 కోట్ల రూపాయలు తీసుకొచ్చా. ఇంకా కూడా అదనం కావాలంటే తీసుకొస్తా. మీరు వచ్చిన దాన్ని చేయకుండా ఒక నాయకుడు చేయలేదు అనుకోండి, క్యాన్సిల్ చేసేయండి. చేయకపోతే క్యాన్సిల్ చేయండి, వేరే వర్క్ పెట్టి ఇచ్చేస్తాం. వాళ్ళ టైం ఏంటి, నాయకుడు టైం ఏంటి, ఆ టైం లోపల చేయకపోతే నిర్దాక్షిణ్యంగా క్యాన్సిల్ చేసేయండి. చేసి వేరే వర్క్ మనం దాన్ని మేము రోజులు పెట్టేసి చేసి ఎవరైతే బాగా చేస్తున్నారో ఆ ఊళ్ళో ఇద్దాం మనం. వచ్చాయని చెప్పి కూడా మా పిఏ చెప్పారు. అన్నీ కూడా రిజిస్ట్రేషన్ కూడా చేస్తూ ఉన్నారు. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే హౌసింగ్ సంబంధించిన కూడా ఎంఆర్ఓ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఒక వారం రోజుల లోపల అందరూ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవ్వమని చెప్పి కూడా చెప్పాం. దాదాపు 8,000 పైచిలకు మొత్తం గూడూరు కాన్స్టిట్యున్సీ మొత్తం మీద జిల్లా నిర్మాణానికి లబ్ధిదారులు అప్పీల్ చేశారు. ఇంకెవరన్నా కావాలన్నా కూడా అప్పీల్ చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా మంచి ఇళ్ళు కట్టుకోమని చెప్పి అందరిని కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇల్లు శాంక్షన్ అయ్యి పూర్తి కాకుండా ఉన్నటువంటి ఇళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలు కాన ఆ ఇల్లే ఉన్న లబ్ధిదారులు పూర్తి కాకపోతే 50,000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి కూడా చెప్పారు. ఎస్టీలకి 75,000 రూపాయలు ఇవ్వమని చెప్పారు. అట్లాగే బీసీలకు కూడా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఆధారపడింది బీసీ వాళ్ళ పైనే కాబట్టి బీసీలకు కూడా 50,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు తెలియజేస్తారు, చెప్పాము కూడా అందరికీ. కాబట్టి గౌరవ తెలుగుదేశం పార్టీ నాయకులు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీ ఊర్లో ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళకి మీరు వెళ్ళి ఇద్దోయా 50,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇచ్చారని చెప్పాలి. మీరు అధికారులు వాటికి సహకరించాలి. ఎందువల్లంటే ఎవరు ఇచ్చారో తెలియకుండా పాత వాళ్ళు ఇచ్చారని చెప్పి అదే వ్యవహారంలో ఉంటారు. కానీ ఈ 50,000 70,000 ఇచ్చేది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి ఖచ్చితంగా నాయకులు ఇప్పుడు ఎట్టయితే 1వ తేదీ పెన్షన్ పంచుతున్నామో మనందరం కూడా ఈ ఇళ్ల విషయంలో కూడా అదనంగా ఇస్తున్నటువంటి డబ్బుల్ని చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ ఇచ్చారని మీరు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లా ఎవరు చెప్పపోయినా ఇంకా ఆ క్రెడిట్ అవతలు తీసుకుంటారు. కాబట్టి ఇది అవకాశం. మన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ డబ్బులు కూడా విడుదల చేశారు అనుకుంటాను. డి గారు డబ్బులు వేశారా? మా వాళ్ళకి లిస్ట్ ఇస్తే మా వాళ్ళు లబ్ధిదారులతో మాట్లాడి ఎవరికైనా రాకపోయినా కూడా మా దృష్టి తీసుకు అవి కూడా ఇచ్చే ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా. దీంట్లో అందరూ కూడా ఉపయోగించుకోమని చెప్పి మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఆ రోజు సూపర్ 6లో భాగంగా మనం ముఖ్యమంత్రి గారు చెప్పారు, మొట్టమొదట పెన్షన్ 3,000 4,000 పెంచాం. పెంచిన తర్వాత కూడా నాయకులందరూ కూడా మీ దగ్గరికి వచ్చి ప్రతి నెల 1వ తేదీ మీకు కనిపించి మీకు పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మీరు చూస్తున్నారు ప్రతి ఊర్లో కూడా. అట్లాగే వచ్చే నెల నుంచి ప్రతి ఇంట్లో చదువుకున్నటువంటి బిడ్డలకి ఒక్కొక్కరికి 15,000 లెక్కన, గతంలో 13,000 చిల్లర ఇచ్చేవారు గత గవర్నమెంట్లో, అది ఇంటికి ఒక్కరికే ఇచ్చేవాళ్ళు. కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పిన విధంగా సూపర్ 6లో భాగంగా మన ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000, ఒక్క బిడ్డ చదువుతుంటే 15,000, ఇద్దరు చదివితే 30,000, ముగ్గురు చదివితే 40,000, నలుగురు చదివితే 50,000 రూపాయలు. వచ్చే నెల నుంచి పక్కాగా ఆయా కళాశాలలో ఎవరైతే ఎక్కడ చదువుతున్నారో వాళ్ళ ఖాతాలోకి బాబు గారు వేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారని చెప్పి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఎన్ఆర్ఐఎస్ కింద చిట్టమూరు మండలంలో దాదాపు 5 కోట్ల రూపాయల వరకు, 6 కోట్లు, 4,50,00,000 వర్క్ చేసాం మనం. చిట్టమూరు మండలం ఒక్క దాంట్లోనే కేవలం ఎన్ఆర్ఐఎస్ సిమెంట్ రోడ్స్ మీ ఊర్లో అయితే పనులుంటాయి, ఇంకా పని ఊర్లో ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వచ్చే నెలలో మళ్ళీ మీరు ప్రపోజల్స్ ఇస్తే అవి కూడా శాంక్షన్ చేసిస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అయితే నేను చెప్పేది ఒకటి ఏంటంటే నాయకులకి అందరికి కూడా అది గవర్నమెంట్ ఇస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారు.